ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి 12 సంవత్సరాల యొక్క శత్రువు దొరికారండి. అలానే కుంభరాశి వారి యొక్క జీవితంలో జూన్ 27, 28 ఈ రెండు తేదీలలో ఒక సంఘటన జరగబోతుందండి. ఒక సందర్భం జరగబోతుంది. అది మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకుని ఆ శత్రువు గురించి కూడా తెలుసుకుందాం. అలానే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ యొక్క కుంభరాశి వారి వెంట పడుతున్నారు. వారి వెంట పడడానికి గల కారణాలు ఏంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం ముందుగా గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అసలు నచ్చదండి. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారండి. అన్ని విషయాలను బయట వ్యక్తులతో చేసుకోవడం అసలు నచ్చదు. అలానే మనసులో ఉన్న విషయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావాలు అని కూడా చెప్పుకోవాలి. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తారో ఇతరుల వ్యక్తులకు సంబంధించిన ఎటువంటి విషయాలు కూడా అండి అలానే సీక్రెట్గా ఉంచుతారు. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వాన్ని మనం గమనిస్తూ ఉంటామండి. అంటే వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలైనా సరే ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల విషయాల గురించి అంటే ఎవరి గురించి అయినా మనకు తెలియని వ్యక్తుల గురించి ఒక్క విషయం తెలిసినా నలుగురికి చెప్తారు, నాలుగు మాటలలా జోడించేలా చెప్తారు. కానీ ఈ కుంభరాశి వారు అయితే అటువంటి స్వభావం కలవారు కాదు. వీరు సొంత విషయాలను ఇతరులకు చెప్పరు, అలానే వేరే వారి విషయాలను కూడా అలానే సీక్రెట్గా మెయింటైన్ చేస్తారు. అలాగే ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అనేది చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజముందా లేదా అనేది కూడా తేలిగ్గా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో వీరికి అవకాశాలు కూడా ఉంటాయి. భూములు ధరలు పెరగడం మూలంగా వీరు ధనవంతులు అవే అవకాశం కూడా వీరి యొక్క జీవితంలో కనిపిస్తుంది. వాహనాలకు సంబంధించి ఎటువంటి వాహనాల వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయండి. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులను, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగం పరంగా నిజాయితీగా నడవడానికి కూడా ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు అయితే చేయరండి. ఏ మాత్రం కూడా నీతిని నిజాయితీని వదిలిపెట్టుకోరు.
సిద్ధాంతాలను కూడా రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. వీరి సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. వీరి జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. అలానే జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంలో 12 సంవత్సరాల యొక్క శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోయే సందర్భం అనేది మీకు కనిపిస్తుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి, మీరు పనిచేసే చోటు కూడా ఉన్నారు, మీరు వ్యాపారం చేసే చోటు కూడా కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తుల్లో కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కుంభరాశి వారి యొక్క మంచి స్వభావం కాబట్టి. ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తున్నారు. కానీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక స్థితిని మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు వెతుకుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్ని మిమ్మల్ని ఎలాగైనా సరే దిగజార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. అటువంటి శత్రువులు ఎవరైతే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సందర్భం ద్వారా తెలియబోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి మాత్రం గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమతో ఉండండి. అయినా కానీ వారి యొక్క పర్సనల్ విషయాలు మాత్రం వీటి పరిస్థితుల్లో వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వాళ్ళే అవుతారు. తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడును కోరుకునే వ్యక్తులు అని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ కూడా గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు ఆ తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారే అవుతారండి. ఇక మీ సమస్యలకు మీరే క్రియేట్ చేసుకున్న వారే అవుతారు. మీ జీవితాన్ని మీరు మీరుగా మీ చేతులతోనే నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ విషయాలను తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా జూన్ 27, 28 ఈ రెండు తేదీలు అనేవి మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు కూడా. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియజేయడం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ రెండు తేదీలలో ఒక సందర్భం ద్వారా మీకు అర్థం చేసుకోవచ్చు. అర్థం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలానేనండి మీ జీవితంలో ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి కూడా మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకైతే మంచి అవకాశాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. అంటే కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, మనతో బంధాన్ని కొనసాగించాలని వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి అయితే మీ వెంట పడుతున్నారండి. వారి మూలంగా అయితే మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా సంపూర్ణంగా మారబోతుంది. కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వినే ఉంటాం కదండి. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పుకి గల కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి అండి. వారు మీతో స్నేహంగా చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కూడా కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకుని వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మేలుకవలు కూడా గురించి వారు తెలియజేస్తారండి. వినియోగదారులు అనుకోండి, ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు బాగా సూచిస్తారు. అలానే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాల ద్వారా మీకు దొరుకుతాయి. వారి ద్వారా ఇంటర్వ్యూలకి ఏ విధంగా అటెంప్ట్ అవ్వాలి, ఇంటర్వ్యూలు ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నిటికీ గురించి కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒక్కసారిగా మీ జీవితంలోకి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒకే జీవితంలోకి అయితే రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారు అని అర్థం. ఒకరితో ఒకరికి సంబంధమే లేదు. ఇక ఆ ఒక్కొక్కరు పొరుగు వ్యక్తులు కావచ్చు, అంటే విరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, మీ ఫ్రెండ్షిప్లో ఉంటారు, మీరు వ్యాపారం చేసే ఉంటారు, అలానే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా కూడా మీ జీవితంలో కూడా రావచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మాత్రం ఈ కుంభరాశి వారి జీవితంలోకి రాబోతున్నారు విషయాన్ని మాత్రం గట్టిగా చెప్పుకోవచ్చు. వారి సలహాలు సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారండి. జూన్ 27, 28 ఈ రెండు తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అనేది అవుతుంది. మిమ్మల్ని శత్రువుకు భావించే వ్యక్తులు ఎవరు అని, అలానే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు అని, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్న వ్యక్తులు ఎవరు అని, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుందండి. అయితే ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతక ప్రకారం చూస్తే మీ యొక్క చాలా కీలకమైన రోజులను కూడా చెప్పుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు వీలైనప్పుడల్లా కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలానే మీ జీవితంలో అయితే మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపమే. గోమాతను కనుక మీరు ఆరాధిస్తే కనుక సకల దేవతలు మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారండి. కాబట్టి గోమాతను కూడా పూజించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలను కూడా పొందుతారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి, పిల్లలకి కానీ, వృద్ధులకు కానీ ఎవరికైనా సరే అండి, మీకు శక్తి మేరకు ఏదైనా సహాయం కూడా చేయండి. దాని తాలూకా పుణ్యఫలం కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలాగే ఈ రాశి వారికి ఈ జూన్ మాసంలో జూన్ 27వ తారీఖు అండి, ఒక చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వస్తుంది. ఈ పూర్తి అంశాలన్నీ ఈరోజు మీరు ఈ వీడియో వివరంగా తెలుసుకుంటే ఈ కుంభరాశి వారు అందరిలో కలుపుగోలు స్వభావం కలిగి ఉంటారండి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటామండి, అంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది అయితే వ్యక్తులు ఎప్పుడైనా సరే వారి మంచి స్థితిలో ఉన్న వారితోనే స్నేహం చేస్తారు, కానీ దీనస్థితిలో ఉన్న వారితో స్నేహం చేయరు. ఈ రాశి వ్యక్తులు అయితే ఈ విధంగా కాదండి. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తారండి. వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అసలు నచ్చదు. అలా చేసేవారన్నా కూడా వీరికి నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారు ఈ కుంభరాశి వ్యక్తులు. అలాగే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలని వాళ్ళు అనుకుంటూ ఉంటారో దాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అండి, తపన పడుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ రాశి వాళ్ళు మనకు ఎక్కువగా కనిపించదనమాట. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటారండి. కానీ వీరి వల్ల మేలు కోరుకునే వ్యక్తులే, మేలు పొందిన వ్యక్తులే చివరికి వీరిని మోసం చేసే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మరో వ్యక్తికి సహాయం చేయడానికి మాత్రం ప్రయత్నాలు చేస్తారు, కానీ నిరాశకు లోనయ్యి ఇతర వ్యక్తులకి సహాయం చేయాలి, చేయకూడదు అనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొక మనిషికి మనం సహాయం చేయకుండా మాత్రం ఉండకూడదు అనే ఆలోచన వీరికి ఉండదు. అటువంటి మంచి లక్షణాలు ఈ కుంభరాశి వారిలో మనకి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా అండి వీరి యొక్క జీవితంలో అయితే మీరు ఎంతోమంది ప్రజ అభిప్రాయాలు కూడా పొందుకుంటారు. అంటే వీరికి అన్నటువంటి ఈ మంచి లక్షణాల కారణంగానే ప్రజలందరూ కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారనమాట. అందరినీ కూడా స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు కూడా. కాబట్టి వీరిని ప్రేమించేవారు కూడా చాలా అధిక సంఖ్యలో ఉంటారు. అయితే ఈ రాశి వారు స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారుగా ఉంటారండి. అంటే సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు కలవారుగా ఉంటారు. కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ కూడా ఆకర్షితులవుతూ ఉంటారనమాట. అయితే వీరికి విరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి. వీరి జీవితంలో వీరు పనిచేసే చోటు కూడా కావచ్చు. కొంతమంది శత్రువులు ఉన్నారు. మీ యొక్క ఎదుగుదల చూసి వారు ఓర్వలేకపోతున్నారండి.
అంటే అనేక రకాల కుట్రలు పన్ని మళ్ళీ మిమ్మల్ని ఎలాగైనా సరే కిందకు తొక్కేయడానికి వారు ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే కొన్ని పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీకు ఎదురవుతూ ఉంటుంది, అంటే ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో మీకు అర్థం కాక మీరు చాలాసార్లు ఒక్కొక్క కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు, లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోవడం మూలంగా కూడా అది నరదిష్టిగా మారి నెగటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు తెచ్చిపెట్టవచ్చండి. కాబట్టి ఎప్పుడు కూడా అండి కుంభరాశి వారు ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి. అందరితో కలిసిపోయే మనసుతో మంచిదే, కానీ అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకోండి. మీరు ముందుగా అలా తెలుసుకొని వాళ్ళతో ముందుకు సాగడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తుల్ని నమ్మి వారికి భరోసాగా ఉండి అంటే షూరిటీ సంతకాలు చేసి వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా డబ్బు ఇలా ఇప్పించి మాట ఇచ్చి అయ్యాక మాటను నెరవేర్చుకోవడం కోసం వీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొంటున్నారు. అంటే సహాయం పొందిన వ్యక్తుల వల్ల ఎవరైతే ఉన్నారో వారు మీ సహాయాన్ని మర్చిపోతున్నారు. అలాగే వీరికి కీడును కూడా తలపెడుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది వరకు అయితే మీరు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ప్రభావం కారణంగా కూడా మీరు అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు చాలా సమస్యలు వచ్చి ఉన్నాయి. మీ యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడి పైన మాత్రం విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టలేదండి. అలాగే మీ యొక్క జీవితంలో కూడా మీకున్నటువంటి మంచి లక్షణాల కారణంగానే అదేవిధంగా వాటిని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడండి. మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. జూన్ 27వ తారీఖు ఈ చెట్టు దగ్గర శుక్రవారం రోజున మీరు ఈ చిన్న పని చేశారంటే మాత్రం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. ఈ వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టు లక్ష్మీదేవిగా మనం భావిస్తూ ఉంటాం, ప్రతిరూపంగా కూడా అనుకుంటూ ఉంటాం. రావి చెట్టు విష్ణుమూర్తిగా, వేప చెట్టు లక్ష్మీదేవిగా మనం భావించి వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా మనం వినియోగిస్తూ ఉంటాం. అయితే ఈ జూన్ 27వ తారీఖు శుక్రవారం రోజున మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసి తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు నీళ్లు చల్లండి, అంటే పసుపు కుంకుమ చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెంబుడు నీటిలో తీసుకుని వేప చెట్టు మొదట్లో పోసేయండి. అయితే నీటితో తడిసినటువంటి మట్టి ఉంటుంది కదండి, ఏదైతే ఉంటుందో ఆ మట్టిని మీ యొక్క నుదుటిన బొట్టుగా ధరించండి. ఆ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణ చేసి ఓం లక్ష్మీదేవియో నమః, ఓం లక్ష్మీ దేవియో నమః అనే మంత్రాన్ని గనక మీరు పఠిస్తూ ఈ విధంగా ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాగి మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి బాధల్ని, కష్టాలు, సమస్యలు అన్నిటినీ పోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు అన్నిటి గురించి కూడా చెప్పుకోండి. మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నేతి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. జూన్ 27వ తేదీ ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ ముఖ్యంగా సంధ్యా సమయంలో చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటుగా మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ విధంగా జూన్ 27వ తారీఖు చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారండి. అలానే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి మాత్రం ప్రతి నిత్యం కూడా ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు అయితే పొందుతారండి. ఆర్థికంగా పురోగతి కూడా మీరు సాధిస్తారు. మీకు వీలైనప్పుడల్లా కూడా, మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తి వరకు దాన ధర్మాలు కూడా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అపారమైన పుణ్యం సంపదను మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకు కూడా, బాధలకి విముక్తి లభిస్తుంది. ప్రతి సమస్యకు కూడా మీరు చక్కగా పరిష్కారం అయితే అన్వేషించగలుగుతారు. కాబట్టి ఈ విధంగా చేసి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.